Hello అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన పెసరపప్పు టమాటా చూపిస్తున్నానండి. ఇది ఐదే నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్స్ పిల్లలు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది పెసరపప్పు, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అంతేనండి. కొంచెం జీలకర్ర ఉంటే సరిపోతుంది. ముందుగా పెసరపప్పుని కడిగి ఒక ఐదు నిమిషాలు కానీ నానబెట్టేసేయండి. కళాయిలో కొంచెం రెండు స్పూన్లు నూనె వేసి కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఇది కొంచెం వేగుతున్న టైంలోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి రెడీగా పెట్టేసుకొని మనం ఈ తాలింపులో వేసేసుకోవాలి. చాలా ఈజీగా తయారైపోతుందండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం మనం వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పనిసరిగా ఉండాలి దీనికి, అలా అయితేనే రుచిగా ఉంటుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇది మనం కొంచెం పప్పే తయారు చేసుకున్నా కానీ ఒదుగవుతుందండి. మనకి పెసరపప్పు అనేది పిల్లలకి చాలా బాగా టేస్టీగా ఉండాలంటే ఈ విధంగా తయారు చేయండి ఒకసారి. సన్నగా కట్ చేసిన ఒకటి లేదా రెండు టమాటాలు. ఇప్పుడు నేను ఒక యాభై గ్రాముల పెసరపప్పుకి తీసుకున్నానండి. ఇది ఒక రెండు టమాటాలు తీసుకోండి. ఈ విధంగా నానబెట్టిన తర్వాత ఈ పెసరపప్పు నానబెట్టిన పెసరపప్పును కూడా ఈ తాలింపులోనే వేసేసుకోండి. ఇది బాగా కలపాలి, మాడకుండా చూసుకోండి. సరిపడంత ఉప్పు. దీంట్లో చింతపండు అటువంటి ఏం అవసరం లేదండి, నార్మల్గా టమాటా పులుపు సరిపోతుంది. ఇది మన నూనెలోనే కొంచెం సేపు ఒక రెండు నిమిషాల పాటు అలా మీరు ఉడికించండి. ఇప్పుడు దీంట్లో మనం కావలసినంత కారం, ఒకవేళ మీరు ఓన్లీ పచ్చిమిర్చితో తినాలనుకుంటే కొన్ని ఎక్కువగా వేసుకోండి కారం తినేవాళ్ళు. లేదు అంటే ఇలాగే మనం కుక్కర్ మూత పెట్టేసుకొని రెడీ చేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం ధనియాల పొడి కూడా ఉంటే వేసుకోండి, కొద్దిగా కరివేపాకు.
ఒక స్పూన్ కానీ, లేదంటే కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం మరొక అర స్పూన్ కానీ కారం వేసుకోవచ్చు. ధనియాల పొడి ఒక చిన్న టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం కలిపేసి సరిపడాన్ని నీళ్లు వేసుకోండి. ఆల్రెడీ మనకు కొంచెం ఉడుకుతూ ఉంది, పప్పు నానింది కాబట్టి తొందరగా అయిపోతుందండి. నీళ్లు వేసి మీరు విడిగా ఉడికించినా అయిపోతుంది, లేదంటే కుక్కర్ మూత పెట్టి ఒకటి లేదా రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేస్తాను. ఆ తర్వాత మనకి ఇది చాలా తొందరగా అయిపోయే కర్రీ అండి. ఇది మనకు అసలు టైం పట్టదు. ఏ కూర లేనప్పుడు ఈజీగా మనం పెసరపప్పు రెడీగా ఉంటే తయారు చేసుకోవచ్చు. రెండు విజిల్స్కి ఈ విధంగా మనకి రెడీ అవుతుంది. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చినా పప్పు మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.